చిత్రవధకు స్వాగతం మిత్రులారా. ఈ వాయిదాలోనండి మనం ఒకవేళ ఒక అమ్మాయి తన నగలు తనతో పాటే పుట్టింటికి పట్టుకెళ్ళిపోయి, లేదు నా నగలన్నీ నా భర్త దగ్గరే ఉన్నాయి అని చెప్పి అబద్ధం చెబితే, కేసులో 498Aలో కానీ DVCలో కానీ చెబితే, ఆర్ పోలీస్ స్టేషన్లో చెబితే దాని నుండి బయటపడటం ఎలా, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడం ఎలా అనేది చూద్దాం. చాలా కష్టం అండి గోల్డ్ విషయంలో. నాకు ఇవన్నీ చెప్తే గోల్డ్ విషయం మాట్లాడితే ముఖ్యంగా నాకు సామెత గుర్తొస్తుంది, తింగరోడు పెళ్ళికి తెల్లార్లు బాజాలు అని చెప్పి చేసింది 4 రోజులు కాపురం, కోర్టులో కొట్లాటలు 6 ఏళ్ళు 7 ఏళ్ళు, తేలే వ్యవహారం కాదండి. అసలే పెంట, మళ్ళీ దాంట్లో ఇది యాడ్ చేయకండి. కోర్టులో బంగారం కోసం కొట్లాడటం చాలా కష్టమైన విషయం. కానీ ఎలిగేషన్స్ వేసినప్పుడు ఏం చేయాలి, ఉన్న వాటిలో ఆప్షన్ చెప్దాం. ప్రూవ్ చేయడం చాలా కష్టం. settlement ఇప్పుడు ఇలాంటివి వేశారనుకోండి, నిజంగా ఇలాంటి అబద్ధం చెప్పారనుకోండి, మీ ఇద్దరు settlement కోసం కూర్చుంటే అసలు బంగారం టాపిక్ రానియరు అవతల పక్క వాళ్ళు. ఎందుకు? వాళ్ళకి తెలుసు కదా వాళ్ళ దగ్గర ఉంది బంగారం అని చెప్పి రానియరు. రానియరు కాబట్టి సింపుల్గా స్కిప్ చేసేస్తారు, మాట్లాడరు దాని గురించి. అసలు మాట్లాడితే ఎక్కడ బయటపడుతుందని మాట్లాడరు. కానీ 498Aలో DVCలో కానీ పదే పదే నగలు నా భర్త దగ్గరే ఉన్నాయి, నాకు ఇప్పించండి, నాకు న్యాయం చేయండి అని చెప్తారు. కొంతమంది అత్తమామని చూస్తుంటాం, మా కోళ్ళండి ఆ అమ్మాయి నగలు కాకుండా మేము కొన్న నగలు కూడా పట్టుకుని వెళ్ళిపోయింది అని చెప్పి. ఎవరు చేయించమన్నారండి నన్ను? మొన్న కేసులో చూశానండి, 18 లక్షలు పెట్టి కోళ్ళకు వడ్డాణం పెట్టారండి, ఆవిడ పట్టుకుని వెళ్ళిపోయింది పుట్టింటికి. మళ్ళీ గోల, మా కోళ్ళ మేము చేయించిన వడ్డాణం పట్టుకెళ్ళిపోయిందని చెప్పి. 18 లక్షలు పెట్టి వడ్డాణమా? వజ్రాలు పొదిగిన గొడ్డలు ఒకటి కొనించాల్సిందండి చక్కగానే. ఓ పోటేసి మీ మెళ్ళ కూడా లాక్కెళ్ళిపోతుంది, పేడా పోదును. పట్టుకెళ్ళిపోయిందంటే పట్టుకెళ్ళిపోదండి, ఆవిడ హక్కు అది, streedhan అని చెప్తున్నారు. చట్టం తెలియదు, బయట ఏం చేస్తారో తెలియదు, బయట ఎలా ఉన్నారో తెలియదు, చేయించడమే. ముందు పెళ్ళి అవనివ్వండి, అయ్యాక ఇంటికి రానివ్వండి, ఓ 4 ఏళ్ళు కాపురం చేశాక అప్పుడు కొని పెట్టండి. అమ్మాయి ఇదిగో నీకు నగలు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు, నేను మీ మామయ్య గారు అని ఇప్పుడు కొనిచ్చావు అని చెప్పి బోల్డంత ప్రేమ పొంగుకొస్తుంది ఎంచక్క. ఇంకో 6 ఏళ్ళ పాటు హ్యాపీగా చూసుకుంటుంది, అప్పటికప్పటికి అందరూ కలిసిపోతారు, ఇంట్లో అమ్మాయి అయిపోద్ది. పెళ్ళికి ముందే బిల్డప్. ఈ మధ్యన అసలు బిల్డప్ ఎక్కువ అండి. మేము ఇంత గొప్ప అని చూపించుకోవడానికి తప్ప ఏమన్నా అంటే అన్న ఉంటారు. కానీ చూశారు కదా, మేలోనేమో వర్షాలు, జూన్లో ఏమో ఎండలు, కాలం అలా ఉంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి నగల విషయంలో. ఎనీవేస్ చూద్దాం ఇప్పుడు హస్బెండ్ అంటే భర్త ఫేస్ చేయాల్సిన ఛాలెంజెస్ ఎలా ఉంటాయి ఇలాంటి విషయంలో. ఓకే, వాడు మనసు అంతా రగిలిపోతూ ఉంటుంది. ఆ రోజు నేను నగలు ఇవ్వకుండా ఉండాల్సింది, ఆ అమ్మాయి నగలు పట్టుకెళ్ళిపోతుంటే అంత స్పృహ లేకుండా ఎలా ఉన్నాను, నాలాంటి వాడైతే తింగరోళ్ళగా వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే నగలు బాక్స్ బాక్స్ ఎందుకు ఇచ్చేసాం అని చెప్పి, అంటే ఎవరన్నా కనీసం ఎవరన్నా పెద్ద మనుషుల్లో కూర్చోబెట్టి అందంగా చేతికిచ్చి ఉంటే రేపు పొద్దున్న బాగుండేది కదా అని చెప్పి. బట్ యా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ తర్వాత కోర్టులో ఏంటంటే బై డిఫాల్ట్ వీళ్ళు విక్టిమ్ ప్లే చేస్తూ ఉంటారు కదా, నేను ఒక అబల నారిని, నేను ఆ రోజు దీన పరిస్థితుల్లో భర్త చేత మెడ మీద చెయ్యేసి నెట్టివేయబడ్డాను, నా దగ్గర నగలు ఎలా పట్టుకెళ్తాను, నన్ను కాపాడండి ప్రభు అని చెప్పి ఇలా చేతులు రెండు జోడించి ఉండేసరికి court ఏమనుకుంటుందేమో వాడి దగ్గర ఉన్నాయని అనుకుంటూ ఉంటుంది. ఈ మెంటల్ ప్రెషర్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫాల్స్ అలిగేషన్స్ అవన్నీ తలకాయ నొప్పి, అవన్నీ భరించాలండి. అవన్నీ భరించి మెల్లిగా దాని నుంచి బయటపడాలి. ఇవి ఛాలెంజెస్ అండి. మరి ప్రూవ్ చేసుకోవడం ఎలా? ప్రూవ్ చేసుకోవాలంటే భర్త అనేవాడు తన దగ్గర నగలు లేవు అని ప్రూవ్ చేసుకోవాలంటే చేయాల్సిన రెండు పనులు. ఒకటి, నా దగ్గర లేవు, ఉండే అవకాశం లేదు అని చెప్పి ఎవిడెన్స్ చూపించుకోగలగాలి. రెండోది, వైఫ్ దగ్గరే ఉంది అని చెప్పి చూపించగలగాలి. ఆప్షన్స్ ఏమున్నాయి? ఫస్ట్, ఓకే, మీ దగ్గర లేదు అని చెప్పడానికి ఆ రోజు ఆ అమ్మాయి సేమ్ ఈ విషయంలో కూడా అండి, తను అత్తగారింటి దగ్గర నుంచి పుట్టింటికి వెళ్ళిపోయే సందర్భంలో జరిగింది. ఎవరన్నా చూసారా? మీ పక్క ఫ్లాట్ వాళ్ళు కానీ ఎవరన్నా చూసారా అమ్మాయి ఎలా వెళ్తుంది? ఓకే, నైబర్స్ కానీ ఎవరన్నా చూసారా? ఓకేనా? తను ఎవరి దగ్గరకు వెళ్ళి ఉంటుంది కదా, మాట్లాడడానికన్నా వెళ్ళి ఉంటుంది ఆ రోజు, ఆర్ సంతోషంగానే హ్యాపీగానే వెళ్ళి ఉంటుంది కదా. చూసిన వాళ్ళు చెప్పారనుకోండి వచ్చి, ఆ రోజు ఇద్దరికి అసలు ఏ గొడవ లేదండి, హ్యాపీగా నవ్వుతూ వెళ్ళింది అమ్మాయి, పిన్నిగారు వెళ్ళొస్తాను నాకు నవ్వుతూ చెప్పింది కూడా అని చెప్పారనుకోండి, మీకు హెల్ప్ అవుతుంది. అలాగే కమ్యూనికేషన్ రికార్డ్స్, వాట్సాప్ చాట్స్లో కానీ ఈమెయిల్లో కానీ, అవును నా బంగారం నేను తీసుకెళ్ళాను అని అందనుకోండి అమ్మాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడన్నా అందనుకోండి, అందగాని లేకపోతే ఆ రోజు వెళ్ళిన సందర్భం చాలా కూల్గా ప్రశాంతంగానే ఉందని, అవును ఇప్పుడే రీచ్ అయ్యాను, జస్ట్ బంగాళాదుంప కూర వేసుకుని పూరి తింటున్నాను, ఇలాంటి కబుర్లు మర్నాడు పొద్దున్న చాటింగ్ ఉందనుకోండి మీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు. So you can showcase that. See, సాధారణంగా వెళ్ళింది, తను హ్యాపీగా వెళ్ళింది, ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళింది, బంగారం తానే పట్టుకెళ్ళింది, మా ఇంట్లో ఉందో లేదో కూడా చెక్ చేయలేదు నేను అప్పుడు, తర్వాత చెక్ చేస్తే లేదు అని చెప్పి చెప్పొచ్చు నిజంగా జరిగి ఉంటే. లేకపోతే సీసీటీవీ ఫుటేజ్ అండి. ఓకే, మీ ఇంటి మీ అపార్ట్మెంట్లో కానీ సీసీటీవీ ఫుటేజ్ ఉంటే అది కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకుని చూడండి, తను వెళ్తూ ఉంటే రెండు బ్యాగులు, ఒకటి బ్యాక్ ప్యాక్ వేసుకుంది, ఒకటి స్ట్రోలర్ చక్కగా పట్టుకుని వెళ్తున్నారు ఆవిడ. మీరు ఆర్టికులేట్ చేయాలి, ఇదంతా పర్ఫెక్ట్గా ఆర్టికులేట్ చేయగలగాలి. ఓకే, అలాగే ఒకవేళ నిజంగా మీతో గొడవ పడి, ఇద్దరూ గొడవ పడి ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటే కనుక మీకు వెంటనే స్ట్రైక్ అయి ఉంటే, అమ్మో బంగారం పట్టుకెళ్ళిపోయిందా అని కానీ, బంగారం ఉందా లేదా చూద్దామని చెప్పి అనిపించి లేకపోయి ఉంటే కనుక, మీ నగలు కూడా ఏమన్నా తీసుకుని వెళ్ళుంటే మీరు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయరు, కానీ కంప్లైంట్ తీసుకుంటారు, తీసుకుని అక్నాలజ్మెంట్ ఇస్తారు మీకు. That copy will be very helpful. రేపొద్దున మీ మీద ఫాల్స్ కేసు వేస్తే. ఆ రోజే నేను కంప్లైంట్ ఇచ్చానండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, బట్ వాళ్ళు ఎంక్వైరీ చేయడంలో డిలే చేశారు, సో ఇంతవరకు వచ్చింది, ఈ అమ్మాయి ఏమో నా మీద ఫాల్స్ కేసు వేసిందని చెప్పొచ్చండి. ఓకేనా? తర్వాత ఆ అమ్మాయి వేసిన కంప్లైంట్ పోస్ట్ మార్టం చేయొచ్చు మీరు. ఆ అమ్మాయి నార్మల్గా 498లో మీ మీద వేసిన ఫాల్స్ అలిగేషన్, సి నేను చెప్తోంది ఫాల్స్ అలిగేషన్ వేసిన వాళ్ళ గురించి. అది ఎలా రాస్తారని కంప్లైంట్లో, ముందు మన గోదావరి జిల్లాలో అయితేనేంటి వాళ్ళైతే భలే రాస్తారు, నాకు భలే ఇష్టంగా ఉంటుంది ఆ కంప్లైంట్ చదవటం. ఎలా రాసేస్తారంటే ఏమేమి ఇచ్చారమ్మా అని చెప్తే ఇంకా వాళ్ళ ఇష్టం, కారు, బైకు, లైక్ మా కేపాల్ గారి దగ్గర విమానం తీసుకుని కూడా ఇచ్చి మా భర్తకి ఇద్దామని చెప్పామండి, అగ్రిమెంట్లో రాసామండి అన్నీ. వాటితో పాటు బంగారం గురించి రాస్తే అండి వాళ్ళు వజ్ర వైడూర్యాలు, మరకత మాణిక్యాలు, ముత్యాల హారాలు, కంఠాభరణములు, గద మరియు కిరీటం, ఇన్ని రాసేసి ఇవన్నీ నా భర్త దగ్గరే ఉండిపోయాయని రాస్తారండి. నువ్వేమన్నా మైసూర్ మహారాజు గారు మూడో మునిమనవరాలు అమ్మా? మీ నాన్నేమో చింతపల్లి లాకుల దగ్గర సాయంత్రం బండి పెట్టి మైసూర్ పాకు అమ్ముకుంటున్నాడు. ఇంత బంగారం నీకు ఎక్కడదని అడిగితే ఏం చెప్తావు మనం అసలు? వినరు. అడ్వకేట్ ఏదో చెప్తాడు, రాసేస్తారు. అంత బంగారం అంటే ఇచ్చేసాం. ఎట్లా ఇచ్చేస్తావు? సైకిల్కి పంపు కొట్టుకుంటున్నారు మీరు, ఎట్లా ఇచ్చేస్తారు అది? సో అది దాన్ని పోస్ట్ మార్టం చేయండి. ఇంతంత బంగారం అన్నారు కదండి, వాళ్ళ స్తోమత ఏంటి, అసలు వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు, they have been using reserved seat వాడుతున్నారు, స్కాలర్షిప్లు తీసుకున్నారు. You have to prove that. ఇంత బంగారం ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి, రైట్? వాళ్ళేమో వాళ్ళు కంప్లైంట్లో ఎలా రాస్తారంటే అండి, 498Aలో ఎందుకు పోస్ట్ మార్టం చేయమంటున్నానంటే ఎలా మొదలు పెడతారంటే, నేను ఒక సేమ్ మన వేణుమాధవ్ కథ చెప్తారు చూడండి, పాము సైకిల్ తొక్కు మాదిరి అని చెప్పి, మా నాన్నగారు ఇంత బీదవాడు, నేను ఇంకా కడు బీదరాల్ని, మా అమ్మగారు ఇంకా బీదరాలు, తర్వాత మా ఇంట్లో పని మనుషులు బీదవాళ్ళు, మా కార్ డ్రైవర్లు బీదవాళ్ళు అని చెప్పి మొదలుపెట్టి మేము ఇంత గోల్డ్ ప్రజెంట్ చేసామని చెప్పి రాస్తారు. That's ridiculous. ఆ రెండు చాలా కాంట్రాస్ట్ ఉంటుంది. అక్కడ పట్టుకుని ఏడిపించేస్తారు క్రాస్ ఎగ్జామినేషన్లో. సో ఆ పాయింట్ పట్టుకోండి. రెండోది ఏం చేయాలి మీరు? ఆ గోల్డ్ ఆ అమ్మాయి పక్కన ఉందని చెప్పి ప్రూవ్ చేయాలి. ఎలా ప్రూవ్ చేస్తారు? Photographs, videos, right? తర్వాత ఆ అమ్మాయి ఆ నగలు పెట్టుకుని ఎక్కడైనా కనిపిస్తే చాలా కష్టం అండి. That's not an easy thing, right? మీ దగ్గర ఏదో అద్భుతమైన శక్తులు ఉంటే తప్ప చాలా కష్టం, రైట్? సో వాళ్ళకి ఎక్కడన్నా బ్యాంక్లో, మీకు మాటల్లో ఎప్పుడన్నా గుర్తున్నట్లయితే వాళ్ళకి పలానా బ్యాంక్లో లాకర్ ఉందని, అక్కడ పెట్టే అవకాశం ఉందని చెప్పి అనిపిస్తే you can talk about it. RTA వేయచ్చు, లాకర్ దగ్గర డీటెయిల్స్ తీసుకురావచ్చు, పలానా వాళ్ళ పేరు మీద, వాళ్ళ అమ్మగారి పేరు మీద, నాన్నగారి పేరు మీద, ఈవిడి పేరు మీద లాకర్ ఉందా, అందులో నగలు ఉన్నాయని చెప్పి. నగలు ఉన్నాయా లేదో వాళ్ళు చెప్పరు, కానీ లాకర్ ఉందా లేదో కన్ఫర్మ్ చేస్తారు. So that you can approach police. That's a very very difficult process అండి, కానీ ప్రయత్నం చేయొచ్చు. తర్వాత ఎవరన్నా విట్నెస్ సేమ్ మళ్ళీ, I mean I don't think ఎవరన్నా దొరుకుతారని, చాలా రేర్ కేసులు వాళ్ళ మీద పగబట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పితే మీకు చెప్పరు కదా అమ్మాయి దగ్గర గోల్డ్ ఉందని చెప్పి. సోషల్ మీడియా, that's మీకున్న ఒకే ఒక ఆప్షన్ సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ట్రాక్ చేసి ఎప్పుడన్నా ఫోటో పెడితే ఫ్యూచర్లో అవకాశం ఉంటే ట్రై చేయొచ్చు. ఓకేనా? క్రాస్ ఎగ్జామినేషన్లో వాడుకోవచ్చండి అవన్నీ. ఓకే, క్రాస్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ అమ్మాయిని అడిగే ప్రశ్న ఏంటంటే, ఏమ్మా ఎన్ని నగలు ఉన్నాయని చెప్తున్నావు కదా, ఆ నగలకి ఓనర్షిప్ ప్రూవ్ చేయగలుగుతావా? అసలు నీ దగ్గర ఆ గోల్డ్ కొన్నప్పటి రిసిప్ట్ కానీ, ట్రాన్సాక్షన్స్ కానీ, ఆ డబ్బు తాలూకు వివరాలు కానీ, వాటి ఫొటోస్ కానీ ఏమన్నా ఉన్నాయా, రైట్? దాన్ని అడుగుతారు.
ఆ తర్వాత నేను నగలు మొత్తం నా భర్త దగ్గరే వదిలేశానని చెప్తుంది కదండి. నెక్స్ట్ ఇమీడియట్ క్వశ్చన్, అన్ని నగలు, అంత వాల్యూ అయిన నగలు నీ భర్త దగ్గర వదిలేసినప్పుడు నువ్వు పుట్టింటికి వెళ్ళిన వెంటనే నా భర్త అబ్యూస్ చేస్తున్నాడని చెప్తున్నప్పుడు పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు, నగలు వదిలేసాను రికవర్ చేయమని చెప్పి, రైట్? సో ఇది ఒక cross examination, that's not an easy thing అండి. చాలా ఈజీగా బయట పెట్టేస్తారు. నగలు ఉన్నాయా లేవా అని చెప్తే ఒక డౌట్ క్రియేట్ చేసి వదిలేస్తారు అక్కడ కోర్టుకి. ఓకే, సో కొన్ని ప్రాక్టికల్ టిప్స్, వాళ్ళకి చెప్పినట్టే మీకు కూడా కొన్ని ప్రాక్టికల్ టిప్స్ అండి. భార్య ఇంట్లోంచి వెళ్ళిపోయిన సందర్భంలో ఏం జరిగింది ఏంటని డీటెయిల్గా రాసుకోండి. అప్పుడు ఏ ఎవిడెన్స్ ఉంటే ఆ ఎవిడెన్స్. మీరు సరదాగా సెల్ఫీ తీసుకుంటా అంటే కొంతమంది హ్యాపీగానే వెళ్తారు వెళ్ళినప్పుడు, రైట్? తర్వాత గొడవలు మొదలవుతాయి. అలా వెళ్ళినప్పుడు మీరు ఒక సెల్ఫీ తీసుకున్నా, ఫోటోలు ఏమన్నా తీసుకున్నా, ఆర్ మెసేజ్లు పెట్టుకున్నా అదంతా పక్కన పెట్టుకోండి. తర్వాత మీ దగ్గర ఏ డాక్యుమెంట్ ఉంటే ఆ డాక్యుమెంట్, ఓకే, ఈ నగ నేను కొన్నాను, నా డబ్బులతో కొన్నాను, తన మెడలో ఉన్న, ఓకే, అది నేను ఓనర్ని దానికని చెప్పి, అది streedhanమా కాదా తర్వాత విషయం. First of all this is what నేను ప్రజెంట్ చేసింది. అది అమ్మాయి అది నా దగ్గర ఉండిపోయిందని చెప్తుంది, నా దగ్గర లేదు అది, ఓకేనా? తర్వాత మీడియేషన్ అండి, that's the perfect thing. Gold విషయంలోనే, కాపురం విషయంలో కూడా అదే చెప్తాను, కానీ గోల్డ్ విషయంలో మీడియేషన్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందండి. ఓకే, మీ దగ్గర లేకుండా మీ మీద ఉన్నప్పుడు మీడియేషన్లో కూర్చుంటే అసలు వాళ్ళు దాని గురించి మాట్లాడనే మాట్లాడరు. గోల్డ్ గురించి పక్కన పెట్టే అబ్బాయి మాకు తెలుసు మా దగ్గరే ఉందని అంటారు సింపుల్గా. సో settlement కూర్చున్నప్పుడు అంటే it's indirectly settle చేసుకోమని చెప్తున్నాం. Social media monitoring perfect option. ఒకవేళ మీరు పట్టుకోవాలి అంటే దొరికే ఒకే ఒక ఆప్షన్ సోషల్ మీడియాలో, వాట్సాప్లో స్టేటస్లు కానీ సోషల్ మీడియాలో కానీ you have to find the solution. Okay, తర్వాత కొంచెం హై ఎండ్ సొసైటీ, బాగా హై ఎండ్ సొసైటీ అండి మాది, మేము పెద్ద సొసైటీలో ఉంటాము, క్లాసీ పీపుల్ అనుకుంటే వాళ్ళు ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ నా హ్యాండ్ హైర్ చేసుకుని, బాబు అమ్మాయి ఇంటి చుట్టూ తిరుగు, ఎప్పుడైతే నగలేసుకుని కనబడిందో ఫోటోలు లాగే నాలుగు అని చెప్తారు. That actually happened. Okay, ముంబైలో ఒక కేసులో జరిగింది అది. ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ వెళ్ళి, అంటే మరీ పెద్ద పెద్ద వాళ్ళు, సో చక్కగా ఎవిడెన్స్ పట్టుకొచ్చారు వాళ్ళు, ఎస్ అమ్మాయి దగ్గర ఉందని చెప్పి. ఒక కేసు చెప్తాను నేను మీకు, ఒక కేసులో సక్సెస్ అయిన సందర్భం చెప్తా. వైఫ్ హస్బెండ్ దెబ్బలాడుకున్నారండి, విడిపోయారు. సో తను చాలా చాలా కేసెస్ ఫైల్ చేసేసింది. అయితే భర్తని కంప్లీట్గా బ్లాక్ చేసేసింది. అన్ని సోషల్ మీడియా అకౌంట్లో భర్తను కానీ భర్త తరపు బంధువులు కానీ అందరినీ, ఇన్లాస్ని అందరినీ బ్లాక్ చేసేసింది ఆవిడ. కానీ తనకి ఏం తెలుసు, తన క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరో తెలుసు, ఆ అమ్మాయి క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరో తెలుసు. ఓకే, తన క్లోజ్ ఫ్రెండ్స్లో ఒక కజిన్ ఉండింది. ఆ కజిన్తో ఈ వేరే వేరే అమ్మాయి, తన భార్య చాలా క్లోజ్గా మూవ్ అవుతుందని తెలిసి ఆమె ఇంట్రెస్ట్లు ఏంటి వేరే అకౌంట్ క్రియేట్ చేసమన్నాడు. అది తప్ప రైటా ఇదంతా అంటే, see he's not hacking anything right. Public ప్లాట్ఫామ్లో పెట్టిన ఫొటోస్ను పట్టుకొస్తున్నాడు.
దానికోసం వేరే అకౌంట్ వేరే పేరుతో క్రియేట్ చేసి అమ్మాయి ఏం పెడుతుంది అని చెప్తూ ఉంటే, I mean she interested somewhere around in ఆమె లింక్డ్ఇన్ ప్రొఫైల్ పట్టుకుంటే ఆమెకి జాబ్ ట్రయల్స్లో ఉందని చెప్పి ఇంట్రెస్ట్ ఉండేసరికి ఈయన మళ్ళీ వెనక్కి వచ్చి ఫేస్బుక్లో జాబ్స్ ఒక హెచ్ఆర్ లాగా ఎక్కడో రియల్గా నౌకరీలో వెతికి, మానిస్టర్లో వెతికి, లింక్డ్ఇన్లో వెతికి పలానా జాబ్స్ ఉన్నాయి, ఆమెకి మ్యాచ్ అయ్యే జాబ్స్ ఉన్నాయని పోస్ట్ చేస్తూ ఉండి ఒక 100 మంది ఫ్రెండ్స్ పోగైన తర్వాత ఆమెకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు. ఎవరు? తన వైఫ్ యొక్క కజిన్కి, రైట్? నాకు ఆవిడకి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత అంటే ఆవిడ యాక్సెప్ట్ చేసింది. ఆవిడ యాక్సెప్ట్ చేసిన ఒక 3 నెలల తర్వాత అప్పుడు వైఫ్కి, తన ఎక్స్కి విడిపోయి ఉన్నారు కదా, వేరే అకౌంట్తో రిక్వెస్ట్ పెట్టాడు. ఆమె కూడా యాక్సెప్ట్ చేసింది. Because it jobs post చేస్తున్నాడు, ఏమో ఇంట్రెస్టింగ్, తన కజిన్ ఆల్రెడీ ఉంది మ్యూచువల్ ఫ్రెండ్స్లో, that's fine, ఎవరో తెలిసిన వాళ్ళే అయి ఉంటారని చెప్పి యాక్సెప్ట్ చేసింది. సో మనవాడు ఫాలో అవుతూ ఉన్నాడు వాళ్ళు ఏం పెడుతున్నారని. నాకు ఇది ఎక్కడ ఏది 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 గుర్తొస్తుంది అంటే అండి, జెన్యూన్ కేసెస్ గురించి చెప్తున్నానండి. ఏది గుర్తొస్తుంది అంటే నాకు అతడి సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడండి, జింకను వేటాడేటప్పుడు పులి ఎంత ఓపికగా ఉంటుందిరా, మరి పులినే వేటాడేటప్పుడు నువ్వెంత ఓపికగా ఉండాలని. వాడు అన్నాళ్ళు పాటు ఫాలో అయ్యి అయ్యి మొత్తం ఎవిడెన్స్ అన్నీ. ఏం జరిగింది తెలుసా, ఈ కజిన్ పెళ్ళయింది, పెళ్లిలో ఫొటోస్ తీసుకున్నారు. ఫొటోస్ తీసుకున్నప్పుడు ఆయన భార్య మొత్తం నగలన్నీ దిగేసుకుని చక్కగా ఫొటోస్ తీసుకుని ముస్తాబాయి వచ్చింది. ఆ ఫొటోస్ పట్టుకొచ్చి ఆ డేట్లు, పోస్ట్ చేసిన డే, ఆ యూఆర్ఎల్ కింద లైక్లు, కామెంట్లతో సహా స్క్రీన్ షాట్లు తీసి, మరి డౌట్ రాకూడదు కదా, పర్ఫెక్ట్గా ఉండాలి, స్క్రీన్ షాట్స్ తీసి 65B statement ప్రకారం స్టేట్మెంట్ ప్రిపేర్ చేపించి దాన్ని పట్టుకెళ్ళి క్రాస్ ఎగ్జామినేషన్లో పెట్టాడు. ఆయన కోర్టుకు సబ్మిట్ చేయాల. క్రాస్ ఎగ్జామినేషన్లో వాళ్ళ అడ్వకేట్ ఎంత తెలివైనోడు తెలుసా, ఏ పాయింట్ అడిగాడు తెలుసా, అందులో ఉన్న నగలు నీవేనమ్మా అని అడగలే. ఆయన అడిగిన పాయింట్ ఏంటో తెలుసా, ఫస్ట్ ఆ ఫోటో చూపించి, నీ భర్త నీకు దూరంగా ఉన్నా, మీ ఇద్దరూ కలిసి లేకుండా ఉన్నా, మీ సంసారం సరిగ్గా లేకపోయినా నువ్వు మాత్రం చాలా ఆనందంగా ఉన్నావు అని చెప్పి ఈ ఫోటో చెప్తుంది, ఒప్పుకుంటావమ్మా అన్నాడు. అంటే మా కజిన్ మ్యారేజ్ అయితే అటెండ్ అవ్వకూడదండి, ఆ కజిన్ మ్యారేజ్లో తీయించుకున్న ఫోటో అంది లటక్కన అమ్మాయి. వెరీ గుడ్, ఎప్పుడైందమ్మా అన్నాడు, డేట్ చెప్పింది. సో ఆమె పెళ్లి ఫోటో చూపించి, మీ పెళ్లి ఫోటోలో నీ ఒంటి మీద ఉన్న ఈ నగలు, మీ కజిన్ మ్యారేజ్లో మొన్న ఈ మధ్య జరిగిన కజిన్ మ్యారేజ్లో నీ భర్త నుంచి విడిపోయిన తర్వాత నీ ఒంటి మీద ఉన్న నగలు, నువ్వు పోయిని నీ భర్త దగ్గరే ఉంటున్నాయని నువ్వు కంప్లైంట్లో రాసిన నగలు ఒకటే కదమ్మా అన్నాడు. She had to accept. Judge was like, ఆయన నవ్వుతూ కూర్చున్నాడు, ఏం చేస్తారు మరి, రైట్? సో కాబట్టి తప్పు చేస్తే ఎక్కడ చోట దొరుకుతారండి, don't worry. C మళ్ళీ ఇలా చెప్పాం కదా అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, చాలామంది అండి జెన్యున్ పీపుల్. ఒకవేళ అమ్మాయి ఇబ్బందులు, అమ్మాయి విక్టిమ్ అనుకోండి, ఇబ్బందులు పడింది అనుకోండి, భర్త నుంచి విడిపోయిన తర్వాత వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ బ్లాక్ చేసి కూర్చుంటున్నారు, డిలీట్ చేసి పాడేస్తున్నారు. అలాగే భర్త ఎలాంటి వాళ్ళు అనుకోండి, నా కర్మరా బాబు అని చెప్పి ఆ సోషల్ మీడియా అకౌంట్ డిలీట్ చేసి పాడేస్తున్నారు, because స్ట్రేంజర్స్ని ఎంటర్టైన్ చేయట్లేదు.
తప్పు చేసేటోడు ఎక్కడో చోట దొరుకుతాడండి, అది మగైనా ఆడైనా కానీ. ఈ కేసులో ఇలా జరిగిందని చెప్తున్నా అంతే, నేను మళ్ళీ నా మీద పడిపోద్ది భయం అని చెప్పి. ఓకేనా? ఇదండి సంగతి. అంత ఈజీ కాదు, కానీ ప్రయత్నం చేయండి. మీరు తప్పు చేయకపోతే తప్పు చేసినట్టు ప్రూవ్ చేయటం అంత ఈజీ కాదు. అది కూడా ఇండియన్ లీగల్ సిస్టంలో తప్పును ప్రూవ్ చేయడమే కష్టం, చేయనప్పుడు ఎట్లా చేస్తారండి? ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకో వాయిదాలో మళ్ళీ కలుద్దాం. ఏమిటో కర్మ, వీటి గురించి మాట్లాడాల్సి వస్తుంది, మనం ఏం చేస్తాం కానీ.